Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ముందుగా స్టాక్ చూసుకుంటే 2 లక్షల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ముందుగా అనంతపురం ధరలు చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹350. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹600 first quality. ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 630 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹630 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికింది. ₹400 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూస్తే 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹550 to ₹650 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 680 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹680 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.